అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న రూటే వేరు. ఇప్పుడు సాధారణంగా మనం ఏదైనా మీటింగ్ పెట్టినాం, లేదంటే ఏదైనా భారీ బహిరంగ సభ పెట్టినాం, లేదంటే ఒక విషయం గురించి మనం ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆ ప్రెస్ మీట్లో అయినా, మీటింగ్లో అయినా, సభలో అయినా సబ్జెక్టు మాట్లాడతాం. ఆ మీటింగ్ దేని గురించి, ఆ సభ దేని గురించి, ఆ ప్రెస్ మీట్ దేని గురించి, అసలు మనం మీడియాతో ఏం మాట్లాడాలి, ప్రజలకు మనం ఏం చెప్పాలనేది కొంత తెలిసి ఉంటుంది. కానీ మన రేవంత్ అన్న ఢిల్లీకి పోయినా, గల్లీలో ఉన్న, పక్క రాష్ట్రాలకు పోయినా రేవంత్ అన్న ఎంతసేపు సబ్జెక్టు పక్కన పెడతాడు. తిడితే వాళ్ళనన్నా తిట్టాలి, పొగిడితే వేరేటోళ్ళనన్నా పొగడాలి, గంతే. సబ్జెక్ట్ అన్ని పక్కన పెడతాడు గంతే. మొన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి సంబంధించినటువంటి జయంతి, రేవంత్ అన్న జయంతికి అటెండ్ అయిండు, ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అయిండు. ఆ ప్రోగ్రాంలో రేవంత్ అన్న ఏం మాట్లాడాలి? గౌడ్లకు సంబంధించినటువంటి గొప్పతనం గురించి చెప్పాలి, సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి గొప్పతనం గురించి చెప్పాలి. ఆయన చేసినటువంటి ఫైటు, ఏ విధంగా ఆయన ఉద్యమం చేసిండు, ఏ విధంగా ఆయన ఫైట్ చేసిండు గౌడ్స్ గురించి గొప్పతనం చెప్పాలి కదా. గౌడ్స్ గురించి వాళ్ళ వాళ్ళ చరిత్ర చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ జయంతి ప్రోగ్రాంకి పోయి కూడా రేవంత్ అన్న అక్కడ రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి పాట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాట పాడుతున్నాడు. దాదాపు రేవంత్ రెడ్డి ముప్పై సార్లు రాహుల్ గాంధీ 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 అనేటటువంటి పేరు ముప్పై సార్లు తీసిండు. ఒకసారి రేవంత్ అన్న ఒకసారి ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ భారీ బహిరంగ సభ నాకు తెలిసి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన వ్యవహారమో లేకపోతే ఆ సభ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారం అనుకుంటా. ఆ సభలో రేవంత్ రెడ్డి కేసీఆర్ పేరు దాదాపు యాభై రెండు సార్లు తీసిండు, ఫిఫ్టీ టూ టైమ్స్, యాభై రెండు సార్లు. దాదాపు ఆయన యాభై నిమిషాలు మాట్లాడితే యాభై రెండు సార్లు కేసీఆర్ని తలుచుకున్నాడు. ఊ అంటే కేసీఆర్ని తిట్టుడు, ఊ అంటే రాహుల్ గాంధీని పొగుడు. ఆయన సభలో ఆయన మీటింగ్లో మొత్తం గిదే ఉంటుంది. రాహుల్ గాంధీ గురించి, గాంధీ గురించి ఏం మాట్లాడిండో ఒకసారి వీడియో చూడండి. ముప్పై సార్లు పాట పాడిండు రాహుల్ గాంధీ గురించి. సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి సంబంధించినటువంటి జయంతి ప్రోగ్రామ్. సో గౌడ్స్కి సంబంధించినటువంటి గొప్పతనం చెప్పాలి. కానీ రేవంత్ అన్న ఆ ప్రోగ్రాంలో రాహుల్ గాంధీ ఎందుకు వచ్చిండో, ఆ ప్రోగ్రాంలో గాంధీ ఎందుకు వచ్చిండో, ఆ ప్రోగ్రాంలో సోనియా గాంధీ ఎందుకు వచ్చిందో, అసలు ఏం జరిగిందో ఒకసారి వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
గాంధీ కుటుంబం, గాంధీ కుటుంబం ఇందిరాగాంధీ గారు, గాంధీ కుటుంబం రాజీవ్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారిని, శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ రోజు గాంధీ వారసత్వాన్ని కూడా ఈ రోజు గాంధీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మన నాయకుడు రాహుల్ గాంధీ గారు అని రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీమతి ఇందిరా, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నువ్వు రాహుల్ గాంధీని అఫిడవిట్ అడుగుతున్నారంటే బీహార్లో రాహుల్ గాంధీ గారు గాంధీ కుటుంబం అందించారు. రాహుల్ గాంధీ గారి విధానాన్ని, రాహుల్ గాంధీ గారి మీద కోపం ఉంటే రాహుల్ గాంధీ గారి విధానం, రాహుల్ గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి ఇందిరమ్మ అన్నాడు రాహుల్ గాంధీ గారిది. ఈ రోజు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి.
విన్నారు కదా, ఇది మన రేవంత్ అన్నకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్. Not only ఈ మీటింగ్లు, ఏ మీటింగ్లు అయినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీలకు సంబంధించినటువంటి మీటింగ్ పెట్టిండు ఢిల్లీలో, గల్లీలో కాదు ఢిల్లీలో. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ అన్న ఢిల్లీలో జంతర్ మంతర్లో కూర్చొని ధర్నా చేసిండు. ఆ ధర్నాలో కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడాలి, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, కేంద్ర ప్రభుత్వం వైఖరి పైన మాట్లాడే ప్రయత్నం చేయాలి, మోదీని ప్రశ్నించాలి, కేంద్ర మంత్రులను ప్రశ్నించాలి, ఎంపీలను ప్రశ్నించాలి. ఇవి కదా జరగాల్సింది. అక్కడికి పోయి కూడా డ్రామారావు అని కేటీఆర్ని తిడుతున్నాడు, కేసీఆర్ని తిడుతున్నాడు, బీఆర్ఎస్ పార్టీలను తిడుతున్నాడు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ బీజేపీ వాళ్ళని ప్రశ్నించాలి, కేంద్రంలో అధికారంలో ఉంది వాళ్ళే. పోనీ మీ ఎంపీలు ఎంతమంది వచ్చారు అక్కడికి? పార్లమెంట్లో చర్చ నడవాలి, లోక్సభలో చర్చ నడవాలి, తర్వాత బిల్లు పాస్ కావాలి, తర్వాత రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి రెండు బిల్లులను ఆమోదం తెలిపేటటువంటి కార్యక్రమం చేయాలి, వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. రెండు బిల్లులు ఉన్నాయి బీసీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. ఒకటేమో విద్యార్థులకు సంబంధించి, అంటే ఉద్యోగానికి కూడా మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని, విద్యకు కూడా మాకు ఫార్టీ పర్సెంట్ కావాలని చెప్పి పూర్తి స్థాయిలో బిల్లులు వచ్చినాయి. తర్వాత మేము ఎన్నికలలో పోటీ చేయడానికి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్కి సంబంధించినటువంటి మాకు రిజర్వేషన్ కావాలి అనేటటువంటి అంశంతో రేవంత్ అన్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు తీసుకొస్తా, ఎట్టి పరిస్థితుల్లో తీసుకొచ్చినాకనే తెలంగాణకు వస్తా అని చెప్పి పోయిండు ఢిల్లీకి. ఢిల్లీకి పోయి అన్న దాదాపు ఆరు గంటలు ఏడు గంటలు ధర్నా చేసిండు. ధర్నా అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిండు తెలుసా? మా ప్రయత్నం మేము చేసినాం, అంతా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది, రాష్ట్రపతి గారి చేతిలో ఉంది, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే ఓకే, లేదంటే మమ్మల్ని ఏం చేయాలి మేమేం చేయాలని చెప్పి మాట్లాడిండు అన్న. తీసుకొస్తా లేకపోతే ఆయన్నే ఉంటా అని చెప్పిండు. ప్రెస్ మీట్లో ఏమో మా ప్రయత్నం మేము చేసినాం అంటున్నాడు. ఎట్లా నమ్మాలి రేవంత్ అన్నను? ఇయో ఏ మీటింగ్ ఏ సభ అయినా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ అన్న ఏదైనా ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ సభ అధికారిక సభ. అధికారిక సభ అంటే నార్మల్గా ఒక రేషన్ కార్డులు పంచడమో, లేకపోతే భూమి పట్టాలు పంచడమో, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు పంచడమో ఒక ప్రోగ్రామ్ అనుకో. ఆ ప్రోగ్రాంలో రేషన్ కార్డుల గురించి మాట్లాడాలి. గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు, కానీ ఇప్పుడు మేము రేషన్ కార్డులు ఇస్తున్నాము, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అద్భుతాలు చేస్తున్నాం, భూకంపం బద్దలు కొడుతున్నాం అనేటటువంటి తరహాలో వాళ్ళ ప్రభుత్వాన్ని ఆయన ఉద్దేశిస్తూ పొగుడుతూ మాట్లాడవచ్చు. ఆ సభలో కూడా చాతగాని కేసీఆర్ రేషన్ కార్డు ఇవ్వలేదు, దద్దమ్మ సన్నాసి యొగ్గి మాటలు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఎంతసేపు తిడితే బూతులు లేదా పొగడతలు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి సంబంధించినటువంటి మీటింగు, గౌడ్స్కి సంబంధించినటువంటి మీటింగ్కు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు చాలామంది అటెండ్ అయ్యారు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఊకూకే రాహుల్ గాంధీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ సోనియా గాంధీ అని చెప్పి పాట పాడుతున్నాడో మహేష్ కుమార్ గౌడ్ పరిచయం అవుతుండు. అరే ఏంది గింతసేపు అంటుండేంది, గిదే ముచ్చట గింతసేపు మాట్లాడుతుండేంది, గిదెక్కడి కథ అని చెప్పి మహేష్ అన్ననే పరిచయం అయ్యిండు పరిశాన్ అయ్యిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలామంది లీడర్లు పరిశాన్ అయ్యారు, గింతసేపు మాట్లాడుతుండు, ముప్పై నలభై సార్లు పేరు తీస్తుండేంది అని చెప్పి. మహేష్ అన్న కూడా ఎన్నిసార్లు పేరు తీయలే కావచ్చు సోనియా గాంధీ పేరు, రాహుల్ గాంధీ పేరు. అయితే గౌడ్స్ని కూడా మేము కాంగ్రెస్లో చాలా అద్భుతంగా చూసుకుంటున్నాం, గౌడ్స్ కూడా మేము అవకాశాలు ఇస్తున్నాం అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. గాంధీ కుటుంబం గౌడ్స్కి మొత్తం అవకాశాలు ఇచ్చిర్రు, గౌడ్స్ని ఉన్నత స్థాయిలో తీసుకోపోయారు గాంధీ కుటుంబం అని చెప్పి గాంధీ గురించి గొప్పలు చెప్తున్నాడు రేవంత్ అన్న. ఎవరి గురించి గొప్పలు చెప్పాలి?
గౌడ్స్ గురించి గొప్పలు చెప్పాలి, గౌడ్స్కి సంబంధించిన చరిత్ర చెప్పాలి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి సంబంధించినటువంటి చరిత్ర చెప్పాలి. ఆ చరిత్ర అందరూ తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ముఖ్యమంత్రి చెప్తే అందరూ టీవీలో చూస్తారు, రేవంత్ అన్న ఏం చెప్తుండు, రేవంత్ అన్న ఏం చేస్తుండో తెలుస్తుంది. గాంధీ పాట పాడుడు కాదు కదా, గాంధీ భజన కాదు కదా. ఏ మీటింగ్ పోయినా ఏ సభకు పోయినా ఆయనకు సబ్జెక్ట్ ఇచ్చిన సబ్జెక్ట్ మాట్లాడడు. ఆయన దగ్గర సపరేట్ స్క్రిప్ట్ ఉంటుంది. స్క్రిప్ట్ రాసి ఇచ్చే రోజుల్లో స్క్రిప్ట్ ఆయన చదవడు, ఆయన దగ్గర సపరేట్ పేపర్ ఉంటుంది, ఆయన రాసుకునే వస్తాడు. నాకు తెలిసి ఆ స్క్రిప్టే చదువుతాడు అన్న. మరి ఇదేందో విచిత్రం. మహేష్ కుమార్ గౌడ్ ఇదే, ఇది ఇంకా విచిత్రం, ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది వీడియో. మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నాడు రేవంత్ రెడ్డిని ఆ మీటింగ్లో ఏమంటుండంటే, రేవంత్ రెడ్డి రెడ్డి కాదు, రేవంత్ గౌడ్ అట, రేవంత్ గౌడ్. మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్న మాట ఒకసారి వీడియో వినండి, తర్వాత మాట్లాడదాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు, ఎందుకంటా ఉన్నానన్న మాట నేను నిన్న టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాను. రేవంత్ రెడ్డి గారిని రెడ్డిగా కాదు, ఒక బీసీ నేతగానే చూస్తూ ఉన్నాం మేము. అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచన, ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారిని అందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తూ ఉన్నాను.
విన్నారు కదా, ఇది మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి రెడ్డి కాదు ఆయన గౌడ్. ఎందుకంటే బీసీల కోసం పోరాటం చేస్తున్నాడు, ఆయన బీసీల కోసం పరితపిస్తున్నాడు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావడానికి రేవంత్ రెడ్డి తన వంతు కృషి చేస్తున్నాడు. గొప్ప వ్యక్తి, ఇలాంటి వ్యక్తి ఉండాలి, ఇలాంటి వ్యక్తులు కావాలి అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డి భజన డప్పు కొడుతున్నాడు. ఏం పోరాటం చేసిండు బీసీల కోసం? డిక్లరేషన్ సభ పెట్టుకున్నారు, forty two percent reservation అని డిక్లరేషన్ ఓకే. మరి రేవంత్ రెడ్డి ప్రెజర్ చేయాల్సింది ఎవరిని? రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకోవాలి, మోదీ అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఎంపీలతోటి మాట్లాడాలి, పార్లమెంట్లో చర్చ పెట్టాలి, ఎంపీలకు డిస్కస్ చేయాలి, మీరు ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి, ఒత్తిడి తీసుకురావాలి కేంద్ర ప్రభుత్వం పైన, లోక్సభలో మాట్లాడండి, పార్లమెంట్లో మనకు ఖచ్చితంగా చర్చ నడవాలని చెప్పి ఇది కదా మీరు తీసుకురావాల్సింది. బీజేపీ ఎంపీలను, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీలను పదిహేడు మందిని ఒక కాడ కూర్చోబెట్టి వాళ్ళతో ఒప్పియాలి, వాళ్ళకి చెప్పాలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మీరు మాట్లాడండి, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు అందరూ పార్లమెంట్లో మాట్లాడితే బాగుంటుంది, చర్చ నడుస్తుంది కదా, తర్వాత రాష్ట్రపతి కూడా ఆమోదం తెలుపుతుంది కదా, రెండు బిల్లులు యాక్సెప్ట్ చేస్తుంది కదా. ఆల్రెడీ గవర్నర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్రపతికి పంపించినారు, ఆ బిల్లు యాక్సెప్ట్ కావాలి అంతే, యాక్సెప్ట్ కాలే. మేము బీసీలకు అది చేసినాం ఇది చేసినాం మహేష్ అన్న చెప్తున్నాడు. మీ క్యాబినెట్లో ఎంతమంది బీసీలు ఉన్నారు? కాంగ్రెస్ క్యాబినెట్లో ఎంతమంది బీసీలు ఉన్నారు? దాదాపు ఎంతమంది? పదిహేను పద్దెనిమిది మంది మంత్రులు ఉంటారు. మరి పద్దెనిమిది మంది మంత్రులలో పదిహేను మంది ఉన్నారు. ఇప్పుడు పదిహేను మందిలో ఎంతమంది బీసీలు? బీసీలకు మీరు ఇయ్యలే కాబట్టి మన వాకాటి శ్రీహరికి ఇచ్చిర్రు, వాకాటి శ్రీహరికి ఇచ్చిర్రు మీరు.
వాకాటి శ్రీహరికి ఇచ్చారు, తర్వాత ఇద్దరు ముగ్గురికి ఇచ్చిర్రు బీసీలకు. అంతే. ఎంతమంది ఉన్నారు మీ తన బీసీలు? పొన్నం ప్రభాకర్ అని ఉన్నాడు, కొండా సురేఖ గారు ఉన్నారు, మొన్న వాకాటి శ్రీహరికి ఇచ్చిర్రు. మీ వీళ్ళకే కదా ఇచ్చింది, ఎవరికి ఇచ్చారు? ఇంకా మేము బీసీలకు అద్భుతం చేసినాం, బీసీలకు భూకంపం బద్దలు కొట్టినాం. ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బీసీలకు? ఎంతమంది బీసీలకు టికెట్లు ఇచ్చారు మీరు, ఎమ్మెల్యే టికెట్లు? ఎంతమంది రెడ్డీలు ఉంటారు, ఎంతమంది బీసీలు ఉంటారు తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో మొత్తం లెక్కదిద్దాం. ఎంతమంది ఓసీలు ఉంటారు, ఎంతమంది బీసీలు ఉంటారో లెక్కదిద్దామా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కంటే ఎక్కువ ఓసీలే ఉంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మొత్తం వాళ్ళే. వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంది తెలంగాణలో. రేవంత్ అనేమో పాట పాడుతుండు, ఏ మీటింగ్ ఏ సభలో పో రేవంత్ అన్న ఆయన పాట ఆయన పాడతాడు. ఎందుకు పదే పదే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ సోనియా గాంధీ అంటున్నాడు అంటే పుసుక్కున రేవంత్ రెడ్డిని తీసేస్తారేమో ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి, నన్ను తీసేయొద్దు, నేను సేఫ్ జోన్లో ఉండాలి, నాకేం ఇబ్బంది కావద్దు అనేటటువంటి ఆలోచనతోటి ఏ మీటింగ్ ఉన్నా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, లేకపోతే ఇందిరాగాంధీ, ప్రియాంక గాంధీ గివే డైలాగులు, గివే ముచ్చట ఏ మీటింగ్ అయినా. మరి ఆ మీటింగ్ ఏంది, ఎందుకు పిలిచిరు మనల్ని, దేని గురించి మాట్లాడమంటుర్రు? అంబేద్కర్ జయంతికి పోయినా కూడా అక్కడ అదే మాట్లాడతాడు, లేకపోతే ఇంకేదైనా మీటింగ్ పిలిస్తే అక్కడ అదే మాట్లాడతాడు. అసలు రాహుల్ గాంధీ సోనియా గాంధీ అనేటటువంటి పదం లేని మీటింగే ఉండదు నాకు తెలిసి. కానీ ఒక్కొక్క మీటింగ్లో అయినా ఇరవై నిమిషాలు మాట్లాడినా ముప్పై నలభై సార్లు పేర్లు వస్తాయి, రాహుల్ గాంధీ సోనియా గాంధీ పేర్లు వస్తాయి. మరి ఇది ఏందో విచిత్రం అర్థం కాదు. పాట పాడుతున్నాడు, ఒక పాటే అయిపోయింది, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, గాంధీ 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 అనే పాట అయిపోయింది. సరే, కాంగ్రెస్ వాళ్ళకి గాంధీ ఎక్కువ కావచ్చు, మాట్లాడాలి కావచ్చు, గిన్నిసార్లా మీరు పోయిన ప్రోగ్రామ్ ఏంది, మీరు మాట్లాడుతున్న మాటలేంది, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కానీ రేవంత్ అన్న ఇదంతా కాదు, సబ్జెక్ట్ మాట్లాడితే బాగుండు, ఆ రోజు గౌడ్స్కి సంబంధించినటువంటి గొప్పతనం గురించి మాట్లాడితే బాగుండు, ఇంకా మంచిగా మాట్లాడితే బాగుండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో.